ఓం శ్రీ సాయినాథాయ నమః. DhuniDhwani budhabodha శ్రేణిలో మరో సాయిబాబా బోధను మీ ముందు వినిపించబోతున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది నామస్మరణమే శరణు అనే సాయి మార్గ బోధ గురించి. నాకు నీ పేరే ప్రాణం. ఈ మాటలు విన్నవాళ్లందరో ఉన్నారు. కాని నిజంగా అనుభవించి చెప్పినవారు చాలా కొద్దిమంది మాత్రమే. షిరిడీ సాయిబాబా ఓసారి అన్నమాట, నా భక్తుడు నన్ను మరచిపోతాడేమోనని నాకు భయం లేదు, కాని నా నామస్మరణ చెయ్యకపోతాడేమోనన్న భయమే ఎక్కువ. ఇది ఎంత గొప్ప సందేశమో గుర్తించాలి. బాబా ఎప్పటికప్పుడు ఒకటే విషయాన్ని పునఃపునః బోధించారు. నా పేరు జపించు, నన్ను పిలువు, ఎక్కడ ఉన్నా నేను నీతో ఉంటాను. నామస్మరణ అంటే కేవలం మంత్రం చదవడం కాదు. మనసుతో, శ్రద్ధతో, భావంతో నిస్వార్థంగా బాబాను మనసులో ఆహ్వానించటం. అది తలచుకోవటం కాదు, ఆత్మతో అనుభవించటం. నామం అంటే బాబా పేరు. నామస్మరణ అంటే ఆ నామాన్ని శ్వాసలా తలచడం. ఆ నామం మన ఆత్మకు కవచంలా మారుతుంది. సాయినాథ, సాయినాథ, సాయినాథ ఇలా పిలవడంలో ఏ తార్కికత అవసరం లేదు. అది శబ్దం కాదు, శరణు. మనం నిస్సహాయంగా ఉన్నప్పుడు, భయపడ్డప్పుడు, అనేక సందేహాల్లో చిక్కుకున్నప్పుడు ఆ ఒక్క నామమే మార్గాన్ని చూపుతుంది. ఇదే బాబా చెప్పిన మార్గం. Shraddha, Saburi, namasmarana. నామస్మరణ ద్వారా బాబాను చేరుకోండి. ఆ నిశ్చల నమ్మకంతో అడుగులు వేసితే సాయిబాబా తప్పక మీ పక్కనే ఉంటారు. ఇదే ఈరోజు budhabodha. DhuniDhwani నుంచి మరో sai sandesham. శ్రద్ధతో వినండి, సబూరీతో అనుసరించండి, నిశ్చయంతో ముందడుగు వెయ్యండి.